హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం friends. Match number sixty four L S G versus G T మధ్య మ్యాచ్లో రివర్స్ ఫిక్చర్లో కూడా ఎల్ఎస్జీదే పై చేయిందని చెప్పుకోవచ్చు. So last time two ten చేసినప్పుడు కూడా వాళ్ళదే పై చేయి, ఇప్పుడు కూడా వీళ్ళదే పై చేయిందని చెప్పుకోవచ్చు. ఈసారి థర్టీ త్రీ రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది. సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అని వివరాలకు వెళ్ళిపోకంటే ముందు గాయస్ ఒక ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఏంజెలో మాథ్యూస్ మనందరికీ తెలిసిన ప్లేయరే. సో తను రిటైర్మెంట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. టెస్ట్ క్రికెట్కి ఎస్పెషల్లీ వైట్ బాల్ ఫార్మాట్కి అందుబాటులో ఉంటాను, నా అవసరం అయితే సెలక్షన్కి కూడా అందుబాటులో ఉంటానని అయితే చెప్పడం జరిగింది. ఇప్పటివరకు వన్ ఎయిటీన్ టెస్ట్ మ్యాచెస్లో తను ఎయిట్ థౌజండ్కి పైగా రన్స్ చేశాడు. థర్టీ ప్లస్కి పైగా వికెట్స్ కూడా ఉన్నాయి. సో ఈయన సేవలని చాలా వరకు కోల్పోయే అవకాశాలు ఉంది శ్రీలంక అని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది Gujarat Titans. Bad toss to Lee win అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గుజరాత్ టైటాన్స్కి గుడ్ టాస్ టు లూజ్ అని చెప్పుకోవచ్చు. సో స్టార్టింగ్లో చాలా మంచి స్టార్ట్ అయితే వచ్చింది. అంటే రన్స్ పరంగా కొంచెం కట్టడి చేసినప్పటికీ సెకండ్ ఓవర్లో చేసినప్పటికీ థర్డ్ ఓవర్ నుంచి వీళ్ళ యొక్క అటాకింగ్ ఇంటెంట్ అయితే మొదలైందని చెప్పుకోవచ్చు. ఎడెన్ మార్క్రమ్, మిచ్ మార్ష్ ఎప్పటిలాగే మంచి పార్ట్నర్షిప్ చేశారు. అయితే నైంటీ వన్ వరకు వికెట్లు పడలేదని చెప్పుకోవచ్చు. కొన్ని క్యాచెస్ కూడా మిస్ చేశారని చెప్పుకోవచ్చు. అయితే చాలా వరకు నిన్న మ్యాచ్ చూసేది ఒక ఎత్తు అయితే ప్లేయర్స్కి దెబ్బలు ఒక ఎత్తు అని చెప్పుకోవచ్చు. ఇటు ఇరు జట్ల పరంగా గుజరాత్ టైటాన్స్ పరంగా కానీ ఎల్ఎస్జి పరంగా కానీ బ్యాటర్స్కి బౌలర్స్కి చాలా వరకు ఇంజురీ కన్సర్న్స్ ఉన్నాయి. కానీ అంత పెద్దగా ఇంజురీ అయితే అవలేదని చెప్పుకోవచ్చు. మెయిన్గా అర్షద్ ఖాన్ ఒకే ఓవర్లో టూ టైమ్స్ స్లిప్ అయ్యి అవ్వడం అయితే చెప్పుకోవచ్చు. తను వేసిన ఫస్ట్ ఓవర్లో ఫస్ట్ బాల్కి స్లిప్ అయ్యాడు, తర్వాత లాస్ట్ బాల్కి కూడా స్లిప్ అయ్యాడని చెప్పుకోవచ్చు. సో అయితే సో నైంటీ వన్ రన్స్ వరకు పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది. నైంటీ వన్ రన్స్ పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత థర్టీ సిక్స్ రన్స్కి ఎడెన్ మార్క్రమ్ అవుట్ అయ్యాడు. ఎడెన్ మార్క్రమ్ అవుట్ అయిన తర్వాత ఈ పార్ట్నర్షిప్కి తెరపడింది. ఏమో ఎక్కడో ఒక చోట కంబ్యాక్ చేస్తుందా అనుకుంటున్న టైంలో అదేం లేదు. ఎందుకంటే Hundred and twenty one runs partnership చేశారు ఇద్దరు కలిసి, Nicholas Pooran and Mitch Marsh. అయితే first ever maiden century Mitch Marsh నిన్న సెంచరీతో కదం తొక్కాడని చెప్పుకోవచ్చు. హండ్రెడ్ అండ్ సెవెంటీన్ రన్స్ వేసాడు. జస్ట్ అంటే జస్ట్ ఫిఫ్టీ సిక్స్ బాల్స్లో ఈ ఫీట్ అయినా అందుకున్నాడని చెప్పుకోవచ్చు. అయితే ఈయన అవుట్ అయ్యే సమయానికి స్కోర్ ఆల్రెడీ టూ హండ్రెడ్కి పైగా వచ్చేసింది. Two hundred and twelve score ఉన్నప్పుడు తను అవుట్ అవడం జరిగింది. లాస్ట్లో రిషబ్ పంత్ వచ్చి స్మాల్ క్యాన్యో ఆడడం జరిగింది. సో మొత్తంగా two hundred and thirty five for the loss of two wickets మాత్రమే కోల్పోయింది in twenty overs. Extras ten ఇచ్చారు. ప్రతి ఒక్క బౌలరు ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అయ్యారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రషీద్ ఖాన్ మాత్రం వేసిన ఫస్ట్ ఓవర్లోనే ట్వంటీ ఫైవ్ రన్స్ ఇచ్చాడు. చాలా ఇప్పటివరకు జీటీ బౌలింగ్ లైనప్లో అతి చెత్త ప్రదర్శన మూటగట్టుకున్న ఆటగాడిగా రికార్డులోకి ఎక్కాడని చెప్పుకోవచ్చు. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన గుజరాత్ మంచి స్టార్టే వచ్చింది. ఓకే ఓకే స్టార్ట్గా చెప్పుకోవచ్చు. Forty six runs opening partnership వచ్చింది. వీళ్ళ యొక్క కన్సిస్టెన్సీకి దెబ్బతీశారని చెప్పుకోవచ్చు. First starting Sai Sudharsan twenty one runs వేసి అవుట్ అయిన తర్వాత ఆ వెంటనే నైంటీ సిక్స్ స్కోర్ ఉన్నప్పుడు శుభ్మన్ గిల్ కూడా అవుట్ అయ్యాడు. ఎయిటీ ఫైవ్ స్కోర్ ఉన్నప్పుడు సారీ ఎయిటీ ఫైవ్ స్కోర్ ఉన్నప్పుడు శుభ్మన్ గిల్ అవుట్ అయ్యాడు థర్టీ ఫైవ్ రన్స్కి. తర్వాత బట్లర్ కూడా ఎప్పుడైతే వెళ్ళిపోయాడో థర్టీ త్రీ రన్స్కి షారూఖ్ ఖాన్తో కలిసి మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ చేశారు రుతర్ఫర్డ్. వీళ్ళ యొక్క పార్ట్నర్షిప్ ఎయిటీ సిక్స్కి మూవ్ అయింది. వీళ్ళు గనక కొద్దిసేపు ఉండుంటే మాత్రం ఖచ్చితంగా విజయం గుజరాత్ వశం అయ్యేదని చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే వీళ్ళ యొక్క వికెట్స్ పడ్డాయో బ్యాక్ టు బ్యాక్ మొత్తం అందరూ సింగిల్ డిజిట్స్కే పరిమితమయ్యారని చెప్పుకోవచ్చు. రాహుల్ త్రిపాఠి కానీ రషీద్ ఖాన్ కానీ ఎవ్వరు కూడా ఆకట్టుకోలేకపోయారు. టూ హండ్రెడ్ టూకి మాత్రమే ఆల్అవుట్ అయిందని చెప్పుకోవచ్చు. శుభ్మన్ గిల్ ఆల్రెడీ చెప్పాడు, ఫీల్డ్లో టెన్ ఫిఫ్టీన్ రన్స్ ఎక్స్ట్రా ఇచ్చామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పటికి మ్యాచ్ ఓడిపోయినప్పటికీ గుజరాత్ టైటాన్స్ మాత్రం ఫస్ట్ ప్లేస్లోనే ఉంది. ఒకవేళ నెక్స్ట్ మ్యాచ్ కనుక ఓడిపోతే ఖచ్చితంగా కిందకి దిగజారే అవకాశాలు లేకపోలేదు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు match number sixty five R C B versus S R H match. యాక్చువల్గా ఇది మ్యాచ్ ఆర్సీబీలో జరగాలి, కానీ ఎస్ఆర్హెచ్ తో జరిగేటువంటి మ్యాచ్ ఆర్సీబీలో అంటే బెంగళూరులో కొంచెం వానలు పడుతున్నాయి కదా, సో దాని కారణంగా లక్నోకి ట్రాన్స్ఫర్ చేశారు ఈ మ్యాచ్ని. ఇక ప్లేయర్ ఆఫ్ the match అవార్డుగా మనం చెప్పుకోవచ్చు ఎవరికి వచ్చిందంటే no doubt no surprise Mitchell మార్ష్కే player of the match award అయితే రావటం జరిగింది. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.